ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక ఎంగేజ్మెంట్కి ఉంగరాలు కూడా ఇక లేకపోయినా కూడా ఇక యామిని చేతి ఉంగరం రాజ్కి, రాజ్వేది ఉంగరం యామినికి ఇక పెట్టి ఎంగేజ్మెంట్ చేయించాలని పంతులు గారు అయితే చూస్తారు. ఇక వెంటనే కూడా ఏదో ఒక రకమైన డిస్టర్బెన్స్ కళ్యాణ్ చేత చేయించి ఇక ఎంగేజ్మెంట్ రింగ్ని కనకమైతే పెట్టేస్తుంది యామినికైతే. ఒక్కసారిగా పంతులు చూసి షాక్ అయిపోతాడు. ఏమిటమ్మా ఈ దరిద్రం నా కళ్ళ ముందే పడాలా? ఈ పెళ్ళి ఏదో రకంగా ఆగిపోతుంది, ఎంగేజ్మెంటు జరగలేదు, ఇక పెళ్ళేం జరుగుతుంది నా బొందా అని చెప్పి ఇక పంతులు గారైతే అనుకుంటారు. ఇక యామిని అయితే ఇక ఎంగేజ్మెంట్ అయిపోయిందని ఇక కావ్య దగ్గరికి వచ్చి, చూసావు కదా నాకు అలాగే రాజ్కి ఎంగేజ్మెంట్ జరిగింది, ఇక ఒక రెండు మూడు గంటల్లోనే పెళ్ళి, ఇప్పుడేమంటావు, నేనే కదా గెలిచాను అనగానే, ఏంటి గెలిచేది, ఇంకా పెళ్ళుంది, పెళ్ళి జరిగినాక ఈ మాట మాట్లాడు, అంతేగాని ముందు నుంచి ఈ రకంగా మాట్లాడద్దు, పెళ్ళి పీటల మీద కూడా ఆగిపోవచ్చు అని చెప్పి ఇక కావ్య కూడా అంటుంది. ఇక మొత్తానికైతే కనకం అయితే చూసారా అమ్మా, నేను చేశాను కదా ఆ యామినికి, ఇక నేను మొగుణ్ణయ్యాను కాబట్టి దానికి బడత పూజ నేనే చేస్తాను అని చెప్పి నవ్వుతూ మాట్లాడుతూ ఉంటుంది. మరొక వైపు ఇక రాజ్ టెన్షన్ టెన్షన్గా ఉండడం చూస్తారు. ఇక అపర్ణ అలాగే ఇందిరాదేవి కనకం ముగ్గురు కూడా వెళ్తారు. రాజ్ అని చెప్పి అపర్ణ రాగానే ఏం మాట్లాడాలో తెలియక సైలెంట్గా నుంచుంటాడు. ఏంటి అలా ఉన్నావు, ఎంగేజ్మెంట్ అయితే క్యాన్సిల్ అయింది కదా, ఇక నీకు కావ్యకి పెళ్ళే ఉంది అని చెప్పి అనగానే, ఏంటి నానమ్మ మీరు ఏం మాట్లాడుతున్నారో నాకేం అర్థం కావట్లేదు, పెళ్ళి ఇక రేపే, ఇప్పుడు నా మనసంతా ఒక రకంగా ఉంది, ఈరోజు నా మనసులో ఉన్న మాట కళావతికి చెప్పాలి అని చెప్పి అంటాడు. ఏంటి నువ్వు చెప్పేది, ఆ కళావతి ఖచ్చితంగా నీ ప్రేమలోనే బందీ అయి ఉంది, నువ్వు చెప్పినా చెప్పకపోయినా పెళ్ళైతే మీ ఇద్దరికే జరగబోతుంది, నువ్వు హ్యాపీగా నువ్వు అలాగే నా మనవరాలు ఇద్దరు కూడా పెళ్లి పీటల మీద కూర్చొని పెళ్లి జరిపించుకుంటారు, అది నేను చెప్తున్నాను కదరా మనవడా, నీ మొహంలో నవ్వే బాగుంటుంది, ఈ రకంగా డల్గా ఉంటే నాకు నచ్చదు అని చెప్పి ఇక మొత్తానికైతే రుద్రాని సారీ ఇందిరాదేవి అపర్ణ చెప్పేసరికి రాజ్ అయితే రిలీఫ్ అయిపోతాడు. మరొక వైపు అప్పు అలాగే కళ్యాణ్ ఇద్దరు కూడా ఈ యామిని సంగతి ఆ దొంగ అయితే మొత్తం కూడా బయట పెట్టాడు. ఇప్పుడు వాడు లైవ్లో యామినితో ఏ రకంగా మాట్లాడతాడో అది మొత్తం కూడా మనకి సాక్ష్యాలు కావాలి. కావాలంటే ఇక ఆ రౌడీకి ఏదో ఒక రకంగా వాడికి చేసిన శిక్ష ఏమీ పడదని, వాడు హ్యాపీగా బెయిల్ మీద బయటకు వచ్చేస్తాడని నమ్మించాను. ఇప్పుడు వాడు ఏ క్షణమైనా యామినికి ఫోన్ చేయొచ్చు, యామిని దగ్గరకు వచ్చి డబ్బు తీసుకుంటాడు. ఇదంతా కూడా మనం వీడియోలో షూట్ చేయాలి, అప్పుడే కదా ఆ యామిని సాక్ష్యాధారాలతో సహా నా చేతికి చిక్కిద్ది అని చెప్పి అప్పు అంటుంది.
పొట్టి నీ పోలీస్ బుర్ర పోలీస్ బుర్రే, నిజంగా నువ్వు సూపర్ గ్రేట్ అని చెప్పి అంటాడు కళ్యాణ్ అయితే. సరే సరే ఈ విషయం ఎవరికీ తెలియకూడదు, ఇప్పుడు మనం ఎవరికీ తెలియకుండానే ఇక్కడ ఉండాలి, కరెక్ట్గా టైం వచ్చినప్పుడు ఈ యామినిని అరెస్ట్ చేస్తాను అని చెప్పి కళ్యాణ్ అలాగే అప్పు అయితే ఆ రౌడీని ఇక నార్మల్గానే నీకు ఏ శిక్ష పడదని, నువ్వు ఉన్నది ఉన్నట్టుగా ఒప్పుకోవాలని అని మొత్తం కూడా చెప్పేసరికి ఆ రౌడీ అయితే అన్ని విషయాలు బయట పెట్టేసి నేను ఇక రిలీజ్ అయ్యి వెళ్ళిపోవడమే కదా అనగానే, ఆగాగు నువ్వు రిలీజ్ అయ్యి వెళ్ళిపోతావు కానీ మేము ఎప్పుడైతే నిన్ను వదులుతామో అప్పుడే, సరే కానీ ఇప్పుడు నువ్వు ఏం చేస్తావు అనగానే ఏమి చేయను, ఆ యామిని నాకు కొంత డబ్బు ఇవ్వాలి, ఇక ఆ డబ్బును తీసుకొని నేను ఎక్కడికైనా వెళ్ళిపోతాను అని చెప్పి అంటాడు. ఓకే ఓకే సరే అని చెప్పి అప్పు అయితే నాగ్గా మొత్తం కూడా విషయం తెలుసుకుంటుంది. ఇక ఇక్కడికి వచ్చేస్తే పంతులు గారు పెళ్లి ఏర్పాట్లు జరిపించడం కోసం ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక్కడ ఇక సంగీత్ అయితే స్టార్ట్ అయిపోతుంది. సంగీత కార్యక్రమంలో అందరూ కూడా చక్కగా కలర్ఫుల్గా రెడీ అయిపోతారు. ఒకవైపు రాజ్, అలాగే ఒకవైపు కావ్య, యామిని అందరూ కూడా చక్కనైన బట్టల్లో ఇక సంగీత్కి ఒక్కొక్క జంట డ్యాన్సులు అయితే వేస్తారు. కళ్యాణ్ అప్పు, అలాగే ఇక ఇందిరాదేవి, ఇక మరొక వైపు రుద్రాణి, ఇంకా అపర్ణ అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక రాజ్కైతే మనసులో కావ్యని చూస్తూ కావ్య వంకే చూస్తూ ఉండిపోతాడు. యామిని ఇక నేను మా బావ డ్యాన్స్ వేస్తాము, ఇక నేను అలాగే రాజ్ డ్యాన్స్ చూసి ఇక్కడే ఈ కావ్య కుళ్ళుకుంటూ కుసించిపోతుంది, ఇక నేను ఈ కావ్యకి కళ్ళ కళ్ళ నిండా కూడా కన్నీళ్ళే మిగులుస్తాను అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది. కరెక్ట్గా అదే టైంలో ఇక రౌడీ అయితే ఫోన్ చేస్తాడు. ఏంటి వీడి చేస్తున్నాడు అని చెప్పి సైడ్కి వస్తుంది. మేడం నేను మేడం అని చెప్పి అనగానే అర్థమైంది, ఎందుకు చేసావు ఈ టైంలో అనగానే, నేను మీ ఇంటి గేటు బయటే ఉన్నాను మేడం, మీరు నాకు కోటి రూపాయలు ఇస్తానన్నారు కదా, ఆ కోటి రూపాయలు ఇస్తే నేను ఈ ఊరు వదిలి వెళ్ళిపోతాను అనగానే, నువ్వెప్పుడు రిలీజ్ అయ్యావు అనగానే, నేను బయటకు వచ్చాను మేడం, మీ విషయం గురించి నేను ఏ ఒక్కటి చెప్పలేదు, మీరు చెప్పినట్టుగానే మొత్తం చేస్తాను, కాబట్టి నాకు డబ్బు ఇస్తే నేను వెళ్ళిపోతాను అనగానే, ఇక వెంటనే కూడా సరే నేను ఇప్పుడే వస్తున్నాను, నువ్వు అక్కడే ఉండు అని చెప్పి అనగానే, సరే మేడం నేను ఇక్కడే ఉంటానని చెప్పి ఇక అక్కడే ఉంటాడు రౌడీ అయితే. సంగీత్లో ఒక్కొక్క జంట వెళ్ళి డ్యాన్స్ చేస్తుంటే రాజ్కి అలాగే ఇక యామినికి కాబోయే దంపతులు ఇద్దరూ డ్యాన్స్ చేయాలని అందరూ అంటూ ఉంటే ఇక రాజ్ స్టేజ్ మీదకి ఎక్కుతాడు. ఇక యామిని స్టేజ్ మీదకి ఎక్కకుండా నేను ఇప్పుడే వస్తాను బావా, నాకు కొంచెం పనుంది అని చెప్పి ఇంకా వెళ్ళిపోగానే ఇందిరాదేవి మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలోనే పోవాలిరా మనవడా, నువ్వు డ్యాన్స్ నా మనవరాలు కళావతితో చెయ్యి అని చెప్పి కావ్యకి స్టేజ్ మీదకి పంపిస్తుంది. ఇక కావ్య రాజ్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే ఇరగదీస్తారు. ఇక అలాగే డ్యాన్స్ వేస్తూ ఒకరి కళ్ళలో ఒకరి కళ్ళు పెట్టుకొని చూస్తూ ఉంటారు. ఇక వచ్చిన అందరూ కూడా అందరూ కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక యామిని వెనక ముందు చూసుకొని అమ్మయ్య ఎవరూ లేరు, అందరూ సంగీత్ దగ్గరే ఉన్నారు, ఇప్పుడు నేను వెళ్తానని చెప్పి డబ్బు సూట్ కేసుతో తీసుకుని రౌడీ దగ్గరికి వెళ్తుంది. ఇక వాడికి డబ్బు ఇస్తూ ఇవి కరెక్ట్గా కోటి రూపాయలు, నువ్వు ఇంకా ఈ ఊర్లో ఉండడానికి వీల్లేదు, నువ్వు నీ ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసేసే, సిమ్ తీసి పడేసే, ఇక నీకు నాకు అసలు డీలింగే లేదు అనగానే, మేడం నేను మీరు అనుకున్నట్టుగానే చాలా కష్టపడి ఇక నేను ఈ స్టేజ్కి వచ్చాను, లేదంటే నన్ను పోలీస్ స్టేషన్లోనే చంపేసేవాళ్ళు. ఇక కావ్య గారిని అలాగే రాజ్ గారిని మీరు శాశ్వతంగా విడదీసేస్తున్నట్టేనా అనగానే శాశ్వతంగా విడదీస్తున్నాను, ఇక నాకు అలాగే నేను అనుకున్నట్టు రాజ్కి పెళ్లి జరిగితే చాలు, ఇక నేను అనుకున్నది అయిపోయినట్టే, సరే కానీ నువ్వు వెళ్ళిపో అని చెప్పి ఇక మొత్తానికైతే ఇక పంపించేస్తూ ఉంటుంది. కరెక్ట్గా అప్పు అలాగే కళ్యాణ్ వాళ్ళు స్వప్న కూడా వస్తుంది. ఇక మొత్తానికి ఫోన్లో మొత్తం కూడా రికార్డ్ చేసుకుంటారు కళ్యాణ్ వాళ్ళు. ఇక రౌడీ అయితే ఇక వెళ్ళిపోతూ ఉండగానే పోలీసులు అయితే పట్టుకుంటారు. ఏంటి మేడం మీరు చెప్పినట్టుగానే చేశాను కదా, నాకు నన్ను వదలండి మేడం అని చెప్పి అంటూ ఉంటే, ఏంట్రా నువ్వు చెప్పినట్టుగా మేం చేసేది, మేం చెప్పినట్టుగా నువ్వు చేసేది, నిన్ను మేము ఊరికినే అలా మాట్లాడాం, కానీ నీ గురించి నాకు బాగా తెలుసు, నువ్వు ఆ రోజు మా అక్క గనక దొరికితే చంపేసేవాడివి, నీలో మంచితనం ఉందంటే ఎలా నమ్మేది అని చెప్పి ఇక నీలాంటి వాడికి నమ్మించే దెబ్బ కొట్టాలి అని చెప్పి అరెస్ట్ అయితే చేస్తుంది, సంకెళ్ళు వేస్తుంది అప్పు. వీడిని సరాసరి ఇక కోర్టుకు తీసుకొని హాజరుపరచండి అని చెప్పి అప్పు చెప్పేసరికి సరే మేడం అని చెప్పి పోలీసులు అయితే తీసుకెళ్ళిపోతారు. ఇక వెంటనే కూడా అప్పు లోపలికైతే వచ్చేస్తుంది. యామిని కరెక్ట్గా వచ్చే టయానికి ఇక కావ్యరాజ్ స్టేజ్ మీద డ్యాన్స్ చేస్తూ ఉంటే చూసి ఇక తట్టుకోలేదు. ఆపండి అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఒక్కసారిగా కావ్యరాజ్ అయితే స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు, రుద్రాని కూడా. ఇక వెంటనే యామిని, ఏంటి యామిని నువ్వు ఎక్కడికి వెళ్ళావు అనగానే, నేను ఏదో ఒక చోటకి వెళ్ళానులేండి, ఇక్కడేంటి నాతో పెళ్ళి కావాల్సిన మా బావతో నువ్వు డ్యాన్స్ చేస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వెంటనే అక్కడికి అప్పు అయితే కళ్యాణ్ వాళ్ళైతే నడుచుకుంటూ వస్తూ ఉంటారు.
రాజు అయితే అదేంటి యామిని అలా మాట్లాడుతున్నావు, కళావతి గారు నా ఫ్రెండ్ కదా అనగానే అవును బావా ఫ్రెండే, కానీ నాతో నువ్వు డ్యాన్స్ చెయ్యాలి కదా, ఇప్పుడు ఈ కళావతితో డ్యాన్స్ చేయడం ఏంటి, మనం కాబోయే భార్య భర్తలం కదా అనగానే ఇక వెంటనే అప్పు అయితే ఇక కాబోయే భార్య భర్తలని నువ్వనుకుంటే సరిపోదు, ఇక్కడ ఉన్న అందరూ అని కూడా అనుకోవాలి కదా అనగానే యామిని వాళ్ళ తల్లిదండ్రులు ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, వాళ్ళిద్దరూ కాబోయే దా భార్య భర్తలే కదా అనగానే అలా అని మీరు అనుకుంటే ఎక్కడ సరిపోతుంది, ఈ యామిని బండారం మొత్తం కూడా బయటపడిపోయింది, ఈ యామిని చాలా డేంజర్ బాబా అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా రాజు అయితే ఏం మాట్లాడుతున్నావు అప్పు అనగానే అప్పు కళ్యాణ్ ఇద్దరు కూడా అవునన్నయ్యా, ఈ యామిని చాలా చాలా ఘోరమైన మనిషి, ఆ రోజు మీ ఇద్దరు అడవిలో చిక్కుకుపోయారు, ఆ తర్వాత మీరు మీ వెనకాల ఫాలో అయిన రౌడీలకి మేము అరెస్ట్ చేసి వాళ్ళని ఎవరు పంపించారా అని చెప్పి అడుగుతూ ఇంట్రాగేషన్ చేశాము, ఈరోజే నిజం బయటపడింది, వాళ్ళ వెనక ఉండి నడిపించింది ఎవరో కాదు, ఇదిగో ఈ యామిని అనగానే దెబ్బకి షాక్ అయిపోతుంది యామిని. ఏయ్ అప్పు ఏం మాట్లాడుతున్నావు, నువ్వు పోలీస్ ఆఫీసర్ అయినంత మాత్రాన ఎవరిని పడితే వాళ్ళని దోషుల్ని ఏ రకంగా చేస్తావు బావా, ఇది కావాలని వీళ్ళందరూ చేస్తున్నారు, నేను నేను ఎవరిని కూడా చంపించాలని అసలు పంపించను, అలాంటిది నా ప్రాణం కంటే ఎక్కువగా చూసినా నిన్ను అలాగే కళావతిని ఎందుకు చంపించమని చెప్తాను, కావాలని వీళ్ళేదో నాటకం ఆడుతున్నారు బావా అని చెప్పి అనగానే నాకు తెలుసు ఖచ్చితంగా నేను చెప్పాను కదా కళ్యాణ్, ఈ రకంగానే చెప్పి తప్పించుకోవచ్చని విత్ ప్రూఫులతో ఇప్పుడు వరకు ఆగున్నాం, ఇప్పుడే అందరి ముందు బయటకు వెళ్ళి వస్తున్నావు, ఎక్కడికి వెళ్ళొచ్చావు అనగానే అది నా పర్సనల్, నీకు చెప్పనవసరం లేదు అని చెప్పి అనగానే వైదేహి అలాగే వైదేహి యామిని తండ్రి ఇద్దరు కూడా స్టన్ అయిపోతారు. ఏంటి ఇప్పుడు బేబీ పరిస్థితి ఏంటి, అందరూ కూడా ఉన్నారు, పెళ్లి కళ్యాణ మండపం వరకు వచ్చింది, ఇప్పుడు యామిని పరిస్థితి ఏంటి అని చెప్పి భయపడుతూ ఉంటే ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఏంటమ్మా అప్పు నువ్వు అరెస్ట్ చేస్తున్నానని తను తప్పు చేసిందని చెప్తున్నావు, తను చేయలేదని చెప్తున్నది, మరి దీనికి సంబంధించిన ప్రూఫ్స్ ఏమైనా ఉన్నాయా అని చెప్పి అందరూ అడగగానే ఇక కావ్య రాజ్ అందరూ కూడా అక్కడే చూస్తూ ఉంటారు. బావా ఆ రోజు ఇదిగో ఈ ఆడ మనిషి స్వయంగా ఆ వ్యక్తితో ఫోన్ చేసి కోటి రూపాయలకి డీల్ కుదుర్చుకున్నారు, అక్కడ కావ్యని కావ్యక్కని చంపాలని ఇదిగో ఈ యామిని బరితెగించి మరీ ఫోన్లో మాట్లాడింది, కావాలంటే ఈ ప్రూఫ్లు చూడు అనగానే ఇక కోటి రూపాయలు సూట్ కేసుతో ఇచ్చు ఇస్తూ దొరికి అడ్డంగా దొరికిపోతుంది యామిని అయితే. ఇక ఒక్కసారిగా రాజు ఆ వీడియో చూసి స్టన్ అయిపోతాడు. యామిని అనగానే బావా అది నేను చెప్పేది అనగానే చాచి చంప మీద కొడతాడు. ఒక్కసారిగా యామిని కింద పడిపోతుంది. బాబు అని చెప్పి పరిగెత్తుకుంటూ యామిని తల్లిదండ్రులు ఇద్దరు కూడా యామినిని పైకి లేపుతారు. ఇక వెంటనే కూడా రాజు అయితే అసలు నువ్వు మనిషివేనా, కడుపుకు అన్నమేనా తినేది, నాతో పాటు ఉంటూ నా వెనకాలే ఉంటూ నా వెనకాలే ఎన్ని గోతులు తవ్వుతావా, కళావతి కళావతి అంటే నీకెందుకు అంత కోపం? ఒక మనిషిని చంపించాలని డబ్బు కట్టి మనిషి ప్రాణాలు తీయాలనుకుంటావా అసలు నిన్ను అని చెప్పి ఇలా మీదకి రాపోగానే ఒక్కసారిగా కావ్య ఆగండి ఆగండి అనగానే, చూడు కళావతి, అందరూ నీలాగా సాఫ్ట్గా ఉండరు, ఇగో ఈ రకంగా మంచి ముసుగులో చెడ్డ పనులు చేస్తూ ఉంటారు అనగానే స్టాప్ it బావా స్టాప్ it అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఒక్కసారిగా కళ్యాణ మండపం అంతా కూడా దద్దరిల్లిపోతుంది. ఇక రుద్రాణి అయితే వామ్మో ఇదేంటి ఈ రకంగా అడ్డంగా బుక్ అయిపోయింది, ఇది డబ్బు ఇస్తుండగా ఇంకా నేను లేను పక్కన, నిన్ను కూడా ఉంటే నాకు కూడా ఇదే పరిస్థితి పట్టేది, ఎందుకైనా మంచిది ఈ యామనికి దూరంగా నుంచుందామని చెప్పి పక్కకు వచ్చి నుంచుంటుంది. ఇక వెంటనే ఏంటి తప్పు చేసింది కాకుండా అరుస్తున్నావు, నీ చేతికి సంకెళ్ళు వేసి నిన్ను ఈడ్చుకుంటూ తీసుకుని వెళ్తాను అని చెప్పి అప్పు అనగానే, చాలు ఆపు, నువ్వు పోలీస్ ఆఫీసర్ అని నీకు నచ్చినట్టుగా మాట్లాడితే నిజాలు నిందలు నిజమైపోవు. సరే బావా, మీరనుకున్నట్టే కొంచెంసేపు కళావతిని చంపించాలనే అనుకున్నాను, ఎందుకు చంపించాలనుకున్నానో ఒక్కసారి ఆలోచించావా అనగానే, నీచ బుద్ధి దానివి, నువ్వింకా ఎందుకు చంపించావో కూడా ఆలోచిస్తామా అని చెప్పి అపర్ణ ఇందిరాదేవి అనగానే, చాలు చాలా బాగా యాక్టింగ్ చేస్తున్నారు మీరందరూ కలిసి, మా బావని కొడుకని మనవడని ఇంటి అల్లుడని చాలానే బుట్టలో వేసుకున్నారు, ఇక మీ సంగతులన్నీ కూడా ఈరోజు బయట పెట్టి తీరుతాను అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా రుద్రాణి ఇదేంటి ఏం బయట పెడుతుంది, మొత్తానికి ఈ యామినికి కొంచెం కూడా భయం లేదా అని చెప్పి ఇక చూస్తూ ఉంటే కావ్య ఏమి నిజాలున్నాయని బయట పెడతావు, అయినా నీలాంటి క్రూర మృగంలాగా మేము ఎప్పుడు కూడా చేయలేదు, తల్లి తండ్రి వరసే కదా మేము కలుపుకుంది, తను నా కడుపులో పుట్టకపోయినా నా కొడుకుగానే కదా భావిస్తున్నాను అని చెప్పి అపర్ణ అనగానే, చాలా చాలా బాగా డ్రామాలు వేస్తారు కదా మీ దుగ్గిరాల కుటుంబం, ఈ కావ్య నీకు కోడలు వరస ఎలా అయ్యింది అని చెప్పి అనగానే రాజైతే ఏంటి అరెస్టు వారెంట్ రాగానే నోటుకొచ్చినట్టుగా మాట్లాడుతున్నావు, ఇప్పుడు కావ్య గురించి కళావతి గురించి అపర్ణ అమ్మ గురించి ఏం మాట్లాడబోతున్నావు అనగానే, ఆగు బావా ఆగు, నేను చెడ్డదాన్ని అయ్యాను నీ దృష్టిలో, ఒక మనిషిని చంపేంత క్రూరంగా ఎలా తయారయ్యావని నన్ను అడిగావు కదా, మరి ఒక మనిషిని పక్కాగా మోసం చేసి కళ్యాణ మండపం మీద ఉంటూనే వేరొక పెళ్లి చేసుకోబోయే అతనితో డ్యాన్స్ చేస్తుంది అంటే మరి ఈమె క్యారెక్టర్ ఎలాంటిదో తెలుసుకున్నావా బావా అనగానే దెబ్బకి షాక్ అయిపోతుంది కావ్య అయితే. ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి ఇక రాజ్ అనగానే, బావా నిన్ను నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను, చిన్నప్పటి నుంచి నువ్వు నేను ఒకే కంచంలో తిన్నాము, అలాంటిది నువ్వు నేను ఎంగేజ్మెంట్ చేసుకుని యాక్సిడెంట్లో నీ గతం మర్చిపోయినంత మాత్రాన, ఏదో ఒక టైంలో రోడ్డు మీద ఈ కళావతి కలిసినంత మాత్రాన తనతో ఫ్రెండ్షిప్ చేశావు, తను నీకు ఎందుకు నచ్చిందో నాకు తెలియదు, నిన్ను ఎలా బుట్టలో వేసుకుందో నాకు తెలియదు, కానీ ఈ కళావతి పక్కాగా నిన్ను మోసం చేసింది అనగానే, ఏయ్ యామిని, మరొక్కసారి కళావతి గురించి తప్పుగా మాట్లాడావా అనగానే, మాట్లాడతాను బావా, నిజాలే మాట్లాడతాను. ఏ కావ్య, నీ పేరు కళావతి కాదు కావ్య. అలాగే నువ్వు పెళ్లి కాని అమ్మాయి కాదు, పెళ్ళైన అమ్మాయివి. నిజమా కాదా? నిజం చెప్పు, అది కూడా మా బావ మీద ప్రమాణకం చేసి చెప్పు అనగానే ఒక్కసారిగా కావ్యకి కళ్ళు వెంట నీళ్ళు వస్తాయి. ఈ యామిని ఏం చేయబోతుంది, తన క్యారెక్టర్ని ఎందుకు ఇంత బ్యాడ్గా చేయాలనుకుంటుందని ఇక బాధపడుతూ ఉంటే అపర్ణ, ఇందిరాదేవి అందరూ కూడా ఏం మాట్లాడుతున్నావు, నా కావ్య నా కావ్య గురించి తక్కువ చేసి మాట్లాడావంటే అస్సలు ఊరుకోను అని చెప్పి అపర్ణ అంటూ ఉంటే, అమ్మ ఆగండి, నానమ్మ ఆగండి, మీరందరూ కూడా ఇంత ఆవేశంగా ఎందుకు ఉండాలి? తనకు అడిగిన వాటికి సమాధానం కళావతి గారే చెప్తారు. కళావతి గారు, మీ మీద ఎంత నింద వేస్తుంది కాబట్టి మీరే బదులు ఇవ్వండి. మీకు పెళ్ళయిందని కావాలని నింద వేస్తుంది, అది అబద్ధమని నా మీద ఒట్టేసి చెప్పండి, దెబ్బకి ఇక్కడి నుంచి జైలు పాలవుతుంది అనగానే, చెప్పు కళావతి, నీ భర్త నీకు పెళ్ళయిందని, నీ భర్త బ్రతికే ఉన్నాడని చెప్పు అని చెప్పి దగ్గరకు వస్తుంది. ఇక కావ్య అయితే కళ్ళు వెంట నీళ్లు పెట్టుకొని ఏమి చెప్పకుండా సైలెంట్ అయిపోతుంది. చూసావు కదా బావా, నన్ను నేను చెప్పింది అబద్ధమని ఈ కుటుంబం మొత్తం కూడా చెప్పాలి. కావ్య చెప్పలేదు, వీళ్ళ కుటుంబం ఎవ్వరూ కూడా చెప్పలేదు అంటే అర్థం ఏంటి? నేనన్నదే నిజం. ఈ యామిని ఎప్పుడు కూడా అబద్ధం చెప్పదు బావా. నువ్వన్నావు కదా నేను నరరూప రాక్షసులాగా మనుషుల్ని చంపిస్తున్నానని, ఎందుకో తెలుసా బావా? నువ్వు కళావతిని ఇష్టపడుతున్నావని నాకు తెలిసింది. కళావతి అంటే నీకు ప్రాణమని నాకు తెలిసింది. అలాంటి కళావతిని నీకిచ్చి పెళ్లి చేయాలని నీకు తెలియకుండానే కళావతి వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అప్పుడే అర్థమైంది బావా, ఆల్రెడీ కళావతికి భర్త ఉన్నాడని, తను బ్రతికే ఉన్నాడని, ఈ ఈ అపర్ణ గారి సుభాష్ గారికి పుట్టిన కొడుకేనని మొత్తం తెలుసుకున్నాను. ఈ విషయం గురించి చాలా బాధపడ్డాను బావా. కానీ ఈ విషయం తెలిస్తే నువ్వు తట్టుకోలేవని ఇక ఏదో ఒక రకంగా చేసి నీ మనసు మార్చి నేను పెళ్లి చేసుకుని మెల్లగా చెప్పాలనుకున్నాను. కానీ ఇంతలోనే ఈ కుటుంబం ఇంతగా దిగజారి నిన్ను నా నుంచి దూరం చేస్తుందని ఊహించలేకపోయాను. ఈ హత్య హత్య ప్రయత్నం చేయించాను బావా. ఎందుకంటే నా బావ ఈ కళావతి చేతిలో మోసపోయాడు. ఇలాంటి మోసగారు దాన్ని ఏం చేసినా తప్పులేదని నేనే మనుషులు పెట్టించాను. చెప్పు బావా, నీ గురించి జైలుకి వెళ్తాను, కావాలంటే శిక్ష కూడా అనుభవిస్తాను. కానీ ఈ కళావతి మాత్రం నిన్ను మోసం చేసింది బావా అని చెప్పి ఇక కావ్య గురించి చాలా ఘోరంగా మాట్లాడుతుంది. ఇక వెంటనే దుగ్గిరాల కుటుంబం ఏమీ మాట్లాడకపోయేసరికి రాజు అయితే వెంటనే ఏంటి కళావతి గారు ఏమి మాట్లాడరేంటి, మీరందరూ కూడా ఎవరు మాట్లాడలేదేంటి అనగానే, ఎవరు ఎందుకు మాట్లాడతారు బావా, నిన్ను కావాలని బుట్టలో వేసి ఈ కళావతికిచ్చి పెళ్లి చేసి ఏదో రకంగా నిన్ను ఆ కళావతిని ఒక్కటి చేయాలనుకున్నారు. వాళ్ళు ఏం చేయాలనుకున్నా ఏం చేద్దాం అనుకున్నా పక్కన పెడితే నిన్ను మోసం అయితే చాలా గట్టిగా చేశారు బావా, ఈ కుటుంబమే చాలా పెద్ద మోసకారి కుటుంబం అని చెప్పి అనగానే ఇక రాజు అయితే చాలా బాధపడతాడు. కళావతి ఒక్కసారి నా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి ఇది అబద్ధం, నిజం కాదు అని చెప్పు. ఇప్పుడే ఈ క్షణమే నీ యామని చంప పగల కొట్టి నీతో పాటు మీ ఇంటికి వస్తాను. కాదంటావా? నేను ఇక్కడ కూడా ఉండను, నీతో కూడా ఉండను, నా మొహం ఎవ్వరికీ చూపించను. ఇక నేను మీ అందరికీ అందనంత దూరంలో వెళ్ళిపోతాను అని చెప్పనగానే, అయ్యయ్యో ఏమండి మీరు అంత నిర్ణయం తీసుకోవద్దు, అబద్ధం చెప్పినంత మాత్రాన మీరు వెళ్ళిపోవడమేముంది, నేనే వెళ్ళిపోతాను అనగానే, అంటే యామని చెప్పింది అనగానే, నిజమే నాకు పెళ్ళయింది, భర్త ఉన్నాడు అని చెప్పి ఇక ఏడుస్తూ చెప్తుంది కావ్య. ఒక్కసారిగా రాజ్ గుండె బద్దలైపోతుంది. ఇక ఇందిరాదేవి అందరూ కూడా అక్కడ చూసి రాజ్ అయితే, అంటే మీరందరూ కలిసి పెళ్ళైన కళావతి గారిని పెళ్లి కానట్టుగా నాకు పరిచయం చేసి నా నుంచి ఏం ఆశించాలనుకున్నారు, నన్ను ఎందుకు మోసం చేశారు? మీరందరూ నా వాళ్ళు అనుకున్నాను, అమ్మ లేని లోటు మీరు చూపిస్తున్నారు అనుకున్నాను, సొంత మా నానమ్మ అయితే ఎలా ఉంటుందో అలాగే మీతో ఉన్నాను. ఇంకా కళావతి గారి గురించా? ఇప్పుడు పెళ్లి పందిరిలో, పచ్చని పెళ్లి పందిరిలో యామినితో పెళ్లి ఆగిపోయి కళావతిని పెళ్లి చేసుకుందామని నా మనసు ఎంతోగా ఇప్పుడు వరకు ఈ క్షణం వరకు ఆలోచించింది. కానీ ఎప్పుడైతే మీరందరూ నాకు మోసం చేశారని తెలిసిందో అప్పుడే నా మనసు ముక్కలైపోయింది. చూడప్పు, నువ్వు ఎవరిని అరెస్ట్ చేస్తావో, ఎవరిని ఏ రకంగా తప్పు పడతావో నీ ఇష్టం. మీ ఇంట్లో అందరూ కలిసి నన్ను మోసం చేశారు, ముఖ్యంగా కళావతి గారు మీరు అని చెప్పి కావ్యని చాలా గట్టిగా నిందిస్తాడు రాజైతే. ఇక అప్పుడు అపర్ణ ఒక్కసారిగా కోపంతో రగిలిపోతుంది. నా కోడలు నా ఇంటికి మహాలక్ష్మి, నా ఇంట్లో నా భర్త గురించి తన మీద నింద వేసుకుంది, ఇంట్లో బాధ్యత అంతా కూడా తన నెత్తి మీద వేసుకుంది, ఎవరికి కూడా హాని కలిగించని నా కావ్య నిజంగానే బంగారం, అలాంటి దాన్ని గురించి చెడ్డగా మాట్లాడతావా అని చెప్పి చాచి చంప పగల కొడుతుంది యామినిది. ఇక ఒక్కసారిగా యామిని షాక్ అయిపోయి చూస్తూ ఉంటే రాజ్ దగ్గరకు వచ్చి, ఏంటి నాన్న, ఏంటి మా కుటుంబం గురించి కావ్య గురించి నీ మనసు ముక్కలు చేసుకున్నావా? కానీ తప్పు నాన్న, కావ్య అలాంటిది కాదు, కళావతికి పెళ్ళి అవడం నిజమే, తను భర్తతో ఉండడం కూడా నిజమే, కానీ ఆ భర్త యాక్సిడెంట్లో గతం మర్చిపోయి నా కళ్ళ ముందే నుంచొని నా కోడల్ని తను మంచిది కాదు మోసం చేసింది అని అడిగితే ఇంకా ఎవరితో చెప్పుకుంటుంది ఆ మనిషి అనగానే ఒక్కసారిగా యామిని స్టన్ అయిపోతుంది. రాజ్ చూస్తూ అలానే ఉండిపోతాడు. అత్తయ్య గారు అని చెప్పి కావ్య అనగానే, ఆపు కావ్య, ఇప్పటికీ ఇప్పటికీ చాలా ఆలస్యం చేశాము. ఇందాకే ఇందాకే మావయ్య గారు ఫోన్ చేశారు. రాజ్ రాజ్కి గతం గుర్తు చేయాలంటే ఖచ్చితంగా రాజ్కి గతం మొత్తం కూడా వాడి కళ్ళ ముందు మెదలాలంటే వాడికి అన్ని విషయాలు చెప్పాలని. ఎవరు కూడా గతం గుర్తు చేస్తే చచ్చిపోరు. వాడు ఏదో స్ట్రెస్ ఫీల్ అయ్యి ఆ రోజు అలా అయ్యాడు. ఇదిగో అది కూడా ఈ యామినినే నాటకం ఆడించింది అనగానే, అత్తయ్య మీరు చెప్పేది అనగానే, ఇదిగో ఇప్పుడే నాకు మామయ్య గారు ఫోన్ చేశారు, ఆయన ఆన్ the వేలో ఉన్నారు, డాక్టర్ గారిని కూడా తీసుకొని వస్తున్నారు. ఈ విషయం నేను ఇప్పుడే ఇక్కడే చెప్పాలనుకున్నాను. ఇంతలోనే రాజ్ పోలీసులు అప్పు చెప్పిన మ్యాటర్ ఇవన్నీ విని సైలెంట్గా ఊరుకున్నాను అనగానే రాజు ఒక్కసారిగా, అమ్మా మీరు ఏం చెప్తున్నారు అనగానే, అవునరా నాన్న, నిజానికి నువ్వే నా కొడుకువి, నువ్వే నా దుగ్గిరాల వారసుడివి, నువ్వు నిజంగానే నా కొడుకువు నాన్న, నా కడుపులో పుట్టిన కొడుకువి. కళావతి మెడలో మూడు ముళ్ళు వేసి అగ్నిసాక్షిగా తన భర్తగా మారిన స్వరాజ్వి అని చెప్పి అనగానే దెబ్బకి యామిని యామిని తల్లిదండ్రులు రుద్రాణి మొత్తం కూడా షాక్ అయిపోతారు. ఇక రాజు అయితే ఒక్కసారిగా కన్ఫ్యూజ్ అయిపోయి నాకు నాకేమీ అర్థం కావట్లేదు, తల భారంగా ఉంది, తల భారంగా ఉంది అని చెప్పి కింద పడిపోతాడు. అత్తయ్య మీరు ఎంత పని చేశారు అత్తయ్య, ఆయనకి ఏమవుతుందో ఏమో, ఆయన జీవితంలో ఏమైనా నేను బ్రతకలేను బ్రతకలేను అత్తయ్య, ఆయన కంటే ముందే చనిపోతాను తప్పించి నాకు ఆయన గురించి భయం వేస్తుంది అని చెప్పి బోరు బోరున ఏడుస్తుంది. ఇక వెంటనే ఒక పది నిమిషాల తర్వాత ఈ లోపల సుభాష్ డాక్టర్ని తీసుకుని రావటం, ఇక సుభాష్ అలాగే డాక్టర్ గారు వచ్చి రాజ్కి ఇంజెక్షన్ చేయటం జరుగుతుంది. రాజ్ అయితే మెల్లగా కళ్ళు తెరుస్తాడు. యామిని ఇక అప్పు అందరూ కూడా ఇక అక్కడే ఉంటారు. ఎంతలోనే యామిని అయితే రాజ్ వంక చూస్తూ రాజ్ రాజ్ అని చెప్పి అంటూ ఉంటే కావ్య మాత్రం చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఒక్కసారిగా మెల్లగా కళ్ళు తెరిచి కళ్ళకెదురుగా ఉన్న కావ్య దగ్గరకు వచ్చి గట్టిగా గట్టిగా హక్ చేసుకుంటాడు. కళావతి కళావతి నువ్వు నువ్వు బ్రతికే ఉన్నావు కదా, నీకేమీ అవ్వలేదు కదా. నిజానికి నేను నా గతం ఆ కొండ లోయల్లోనే వదిలేశాను. నేను మళ్ళా మనిషిలా ఇప్పుడు ఇప్పుడు గతం గుర్తు తెచ్చుకున్నాను, నీకేమీ అవ్వలేదు కదా అని చెప్పి అంటూ ఉంటే ఇక ఒకవైపు యామిని గుండె బద్దలైపోతుంది. ఇక రాజ్కి గతం గుర్తుకొచ్చినట్టుంది, అందుకే అందుకే అలా ఎమోషనల్ అవుతున్నాడు. నేను మరి నేను రాజు గతం గుర్తుకొచ్చేసి కావ్యతో పాటు ఇంటికి వెళ్ళిపోతే నేను జైలుకు వెళ్ళిపోవాలా? ఎలాగా జైలు వెళ్ళానో అలాగా జైలుకు వెళ్తాను. ఏదైనా చేస్తే జైలుకు వెళ్తాను. జైలు ఎంత కరెక్ట్గా ఉంటే కొన్ని సంవత్సరాల తర్వాతైనా నేను బయటపడతాను. కానీ ఈ కావ్య ఉంటే మాత్రం నేను ఎప్పటికీ రాజుకి దగ్గర అవ్వలేను. కావ్యని చంపేస్తాను, చంపేయాలి అని చెప్పి ఇక రివాల్వర్ తీస్తూ ఉంటే ఒక్కసారిగా రాజు వచ్చి ఇక యామిని చంప చెల్లు అనిపించి, నా కళావతిని ఏమన్నా చేస్తావో నిన్ను నిలువునా పాతేస్తాను అని చెప్పి ఇక వార్నింగ్ ఇస్తాడు. ఇక అప్పు అయితే నీకు ఇక్కడ కాదు జైల్లో జైల్లో మూడింది మూడు పూట్ల ఇక చిప్పకూడు తింటూ అక్కడ పెళ్లి చేసుకుందు కాని పద, నీలాంటి దాన్ని ఇక్కడ కూర్చోపెట్టి ఎంతవరకు మాట్లాడించడమే నా తప్పు అని చెప్పి అంటూ ఉంటే ఇక ఇందిరాదేవి, సీతారామయ్య అందరూ కూడా పెళ్లి కళ్యాణ మండపం దగ్గరికి వస్తారు. రాజైతే కళావతి నిన్ను నేను మరొకసారి పెళ్లి చేసుకోవచ్చా అని చెప్పి ప్రేమగా అడుగుతాడు. ఇక అందరూ కూడా రాజుకి పెళ్లి కొడుకులాగా కావ్యకి పెళ్లి కూతురులాగా బట్టలు కట్టి కళ్యాణ మండపం మీద చక్కగా అంగరంగ వైభవంగా పెళ్లి చేస్తారు. ఇక ఇద్దరు కూడా ఒక్కటయ్యి ఇక దుగ్గిరాల ఇంటికైతే వెళ్తారు. యామినిని అరెస్ట్ చేస్తుంది అప్పు అయితే. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగా జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.